అక్కడ పుట్టినట్లో ఉంది. ఏమండి? పిల్లలను బట్టి, క్రియలను బట్టి అంటే పిల్లలను బట్టి అని గ్రీకు అర్థం. ఏంటి? జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి అన్నాడు, దాని పిల్లలను బట్టి. అంటే మీరు తెలివైన వాళ్ళ, తెలివి తక్కువ వాళ్ళ, జ్ఞానం గలవాళ్ళ, అజ్ఞానం గలవాళ్ళంటే మీ పిల్లలను బట్టి, మన పిల్లలను బట్టి. అర్థమవుతుందండి? మన పిల్లలు ఏ లైన్లో ఉన్నారో, ఏ స్టేజ్లో ఉన్నారో దాన్ని బట్టి మీరు ఎలాంటి వాళ్ళో చెప్తారు. మీ పిల్లలు మంచి రేంజ్లో ఉన్నారనుకోండి, నిజంగా తల్లిదండ్రులు చాలా తెలివైన వాళ్ళండి, అందుకే పిల్లల్ని ఆ రేంజ్లోకి నడిపించగలిగారు, వాళ్ళు అంత గొప్పగా చదివించగలిగారు అని మిమ్మల్ని సమాజం గౌరవిస్తుంది, కనపరుస్తుంది మీ పిల్లల్ని బట్టి. అవునా? అది ఆత్మ సంబంధమైన రాజ్యంలో మీ పిల్లలు ఎలా ఉన్నారు? లోకంలో ఒక రిక్షా తొక్కునేటువంటి వ్యక్తి యొక్క కొడుకు కలెక్టర్ అయ్యాడంటే చాలా గొప్పగా చెప్పుకుంటారు. రిక్షా తొక్కునేవాడి కొడుకు కలెక్టర్ అయ్యాడు లేదా ఇంజనీర్ అయ్యాడు అని గొప్పగా చెప్పుకుంటారు. అంటే ఆ పిల్లలు బట్టి ఇతనికి ఏమొచ్చింది? ఘనత వచ్చింది, గొప్ప వచ్చింది. అది లోకం తీరి. మరి దేవుడి రాజ్యంలో, దేవుడి విషయంలో మీ పిల్లలను బట్టి మీరు జ్ఞానం గలవారా, జ్ఞానం లేనివారా అని ఎలా చెప్పుకుంటారు? ఆలోచించండి. ఎగ్జామ్స్ రాశారు పిల్లలు, టెన్త్ క్లాస్ రాశారు, ఇంటర్ రాశారు, ఇంకా డిగ్రీలు రాశారు. కొందరికి తక్కువ రావచ్చు, కొందరికి ఎక్కువ మార్కులు రావచ్చు, కొంతమంది ఫస్ట్ క్లాస్ రావచ్చు, ఫస్ట్ ర్యాంక్ రావచ్చు, కొంతమంది తక్కువ రావచ్చు. కానీ తక్కువ వచ్చినాడు ఏమైపోతుంటాడు? బాధపడిపోతుంటాడు. ఎక్కువ వచ్చినాడు సంతోషపడతాడు. అలాగని మార్కులు ఎక్కువ వచ్చినంత మాత్రం చేత తెలివైనవాడు జ్ఞానం గలవాడని కాదు, తక్కువ వచ్చినవాడు తెలివి తక్కువడని కాదు. ఒక్కొక్కరికి ఒక రకమైన టాలెంట్ ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరు రాణిస్తారు. అంటే తక్కువ మార్కులు వచ్చాయంటే తక్కువ చేయడానికి లేదు, ఎక్కువ వచ్చాయని గొప్పవాడు అనడానికి లేదు. దేవుని రాజ్యంలో ఎలా చెప్పాలి పిల్లల కోసం? దేవుని పిల్లలు ఆలోచన చేయండి. దేవుని రాజ్యంలో క్రియలను బట్టి, మీ పిల్లలను బట్టి మీరు జ్ఞానవంతులో కాదో తెలియబడుతుంది అని చెప్పాడు చూడండి.